Champions Trophy two thousand twenty ఫైవ్లో అత్యంత ముఖ్యమైన మ్యాచ్ జరుగుతోంది. ఐసీసీ చాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో భారత్ వర్సెస్ న్యూజిలాండ్ జట్లు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో దుబాయ్లో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో తల తల తలపడ్డాయి. ముఖ్యంగా న్యూజిలాండ్ టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ చేయాలని నిర్ణయించుకుంది. మ్యాచ్ ఊపందుకుంటున్న కొద్దీ భారత జట్టు ఆధిపత్యం పెరుగుతోంది. దీంతో టైటిల్ గెలుచుకునేందుకు మరింత చేరువైందంటూ ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. అయితే టైటిల్ గెలుచుకున్న జట్టుకు ఎంత డబ్బు వస్తుందో తెలుసుకోవాలని కూడా అభిమానులు తెలుసుకోవాలని ఆరాటపడుతున్నారు. చాంపియన్స్ ట్రోఫీకి ప్రైజ్ మనీ ఎంత? ఈ టోర్నమెంట్లో ఈ టోర్నమెంట్ కోసం బహుమతి మొత్తాన్ని ఆరు మిలియన్ డాలర్లు అంటే అరవై కోట్లుగా నిర్ణయించారు. రెండు వేల ఇరవై ఐదు చాంపియన్స్ ట్రోఫీ గురించి ఒక ప్రత్యేకత విష ప్రత్యేక విషయం ఏమిటంటే టైటిల్ గెలిచిన జట్టుతో పాటు ఓడిన జట్టు కూడా డబ్బును పొందుతుంది. రెండు వేల ఇరవై ఐదు చాంపియన్స్ ట్రోఫీలో వేర్వేరు స్థానాలలో నిలిచిన జట్లకు ఎంత డబ్బు లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. విజేత జట్టుకు సర్ ప్రైజ్ మనీ పంతొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు, రన్ రన్నర్ జట్టుకు ప్రైజ్ మనీ తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు కోట్లు, సెమీ ఫైనలిస్టులకు నాలుగు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు, ఐదు, ఆరవ స్థానాల్లో నిలిచిన జట్లకు ప్రైజ్ మనీ మూడు కోట్లు, ఏడు, ఎనిమిదవ స్థానంలో నిలిచిన జట్లకు ప్రైజ్ మనీ ఒకటి పాయింట్ రెండు కోట్లు, గ్రూప్ దశలో గెలిచిన మ్యాచ్లకు ప్రైజ్ మనీ ఇరవై తొమ్మిది లక్షలు. చాంపియన్ చాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుని భారతదేశం గెలు గెలిస్తే పంతొమ్మిది కోట్ల నాలుగు వందల పంతొమ్మిది కోట్ల నలభై నలభై తొమ్మిది లక్షలు గెలుచుకుంటారు. అయితే ఈ మ్యాచ్లో ఓడిపోతే తొమ్మిది కోట్ల డెబ్బై నాలుగు కోట్లతో తొమ్మిది కోట్ల డెబ్బై నాలుగు లక్షలతో సరిపుచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక సెమీ ఫైనలిస్టుల విషయానికి వస్తే దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా జట్లకు తలో నాలుగు కోట్ల ఎనభై ఏడు లక్షలు దక్కుతున్నాయి.